మీరు చూస్తున్నారు Telangana Samachar. Telangana రాష్ట్ర ప్రభుత్వం బతుకమ్మ పండుగకు మహిళలకు చీరలు ఇవ్వనందుకు నిరసనగా నగర బిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు చల్ల హరిశంకర్ ఆధ్వర్యంలో బిఆర్ఎస్ పార్టీ శ్రేణులు కరీంనగర్లోని తెలంగాణ చౌక్లో నిరసన వ్యక్తం చేశారు.
తెలంగాణ ఆత్మగౌరవానికి, అస్తిత్వానికి ప్రతీకైన, తెలంగాణ సంస్కృతికి, సాంప్రదాయాలకు ప్రతీకైన తెలంగాణ తల్లిలో నుంచి బతుకమ్మను వేరు చేసి తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీసే కుట్ర చేసిండు ఆనాడే రేవంత్ రెడ్డి. అధికారంలోకి రావడానికి అలవికాని హామీలు ఇచ్చిండు. 420 హామీలు, 6 గ్యారంటీలు అన్నాడు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత చెయ్యి చూపిస్తున్నాడు, అభయహస్తం చూపిస్తున్నాడు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి అనేటైనా మొన్నటిదాకా అందరి ఆడబిడ్డలకు రెండు చీరలు ఇస్తామని చెప్పిండు. ఎంగిలి పూల బతుకమ్మ అయిపోయింది, రేపు సద్దుల బతుకమ్మ. ఇప్పటి వరకు ఒక్క చీర కూడా ఇయ్యలేదు. మరి ఎప్పుడు ఇస్తాడు? బతుకమ్మ చీరలన్న పేరు తీసేసి ఇందిరమ్మ చీరలని పెట్టిండు. మరి ఇందిరమ్మ చీరలు ఎప్పుడు ఇస్తాడు, ఏం చేస్తాడు? ఆనాడు బాబు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలోనైనా, తెలంగాణ వచ్చిన తర్వాత 10 ఏళ్ళైనా తెలంగాణలో ప్రతి దగ్గర బతుకమ్మను ఒక భాగంగా చేసిండు. ఆడబిడ్డలందరికీ చీరే సారబెట్టి గౌరవించుకున్నాడు. కానీ ఈనాడు ఈ రేవంత్ రెడ్డి తెలంగాణ మీద గౌరవం లేక, తెలంగాణ బతుకమ్మ మీద గౌరవం లేక రోజుకో మాటలు మాట్లాడుతున్నాడు. ఆనాడు కొండా సురేఖ, సీతక్క వీళ్ళందరూ కలిసి బతుకమ్మ చీరలను పిట్టలు కొట్టడానికి కడతాండ్రు అది ఇది అని చెప్పిండ్రు. మరి ఆనాడు అన్నోళ్ళు ఈనాడు ఎక్కడున్నారు? ఏం చీరలు ఇచ్చిర్రు? ఇందిరమ్మ రాజ్యంలో బతుకమ్మ చీరలు తీసేసి ఇందిరమ్మ చీరలను పెట్టి పట్టు పితంబరాలను పంచుతామని మొన్నటిదాకా ప్రచారం చేసిన వాళ్ళందరూ ఎక్కడ పోయిర్రు? ఒకసారి మీ ఇంట్లో మీ ఆడబిడ్డలందరూ చీరలు కట్టుకుంటారు. మా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలందరికీ చీరలు ఎప్పుడు పెడతారు? రేవంత్ రెడ్డి ఖబర్దార్, ఇప్పటికైనా నీ బూటకపు మాటలను, నయవంచ మాటలను బంద్ చేసి ఆడబిడ్డలందరికీ చీరలు పంచాలే, 2500 ఇయ్యాలే, తులం బంగారం ఇయ్యాలే. నువ్వేదైతే కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తా అని చెప్పినవో, అధికారంలోకి వచ్చినవో, కోటీశ్వరులను కాదు, హైడ్రా తోటి ఆడబిడ్డలను రోడ్ల పాలు చేసి ఇండ్లను కూల్చి అసలు ఇల్లు లేకుండా చేస్తున్నావు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రజల మీద, పాలన మీద దృష్టి పెట్టాలని కోరుకుంటాను.